బెహన్ మాయావతి గారి ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనల్ మైనార్టీలను, బహుజనులను అందరినీ కలిపి బహుజన సమాజ్ పార్టీ పల్లె పల్లెకు BSP పార్టీ అనే నేతృత్వంలో ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పగిడాల మండలం నెహ్రూ నగరంలో నెహ్రూ నగర్లో బహుజన సమాజ్ పార్టీ ఇంటింటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మహేంద్ర, బహుజన సమాజ్ పార్టీ నంద్యాల జిల్లా ఇన్ఛార్జి లాజరు, బహుజన సమాజ్ పార్టీ నందికొట్కూరు అధ్యక్షులు నాగన్న, బహుజన సమాజ్ పార్టీ నందికొట్కూరు ఇన్ఛార్జి స్వాముల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, ఈ దేశంలో పదహైదు పర్సెంట్ పదహైదు శాతం ఉన్నటువంటి ఎవరైతే రెడ్లు, కమ్మలు, కోమటి, బ్రాహ్మణులు ఈ దేశాన్ని ఆక్రమించుకొని ఈ దేశంలో ఉన్నటువంటి వనరులను వాళ్ళ సొంతం చేసుకొని బహుజనులను డెబ్బై ఐదు శాతం బహుజనులను పరిపాలించే విధంగా ఈ దేశంలో జరుగుతుందని చెప్పేసి బెహన్ మాయావతి గారు గ్రహించి ఈ దేశంలో బహుజనులకు కూడా ఒక పార్టీ ఉంది, అది BSP పార్టీ అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియాలని చెప్పేసి తలంపుతో ఈరోజు బెహన్ మాయావతి ఆదేశాల మేరకు ఈరోజు ఈ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. అదే సందర్భంలో మేము తెలియజేస్తూ ఉన్నాం, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఏదైతే మనకు చిన్న చిన్న తైలాలు ఇచ్చి రాజ్యాధికారం వాళ్ళ చేతిలో పెట్టుకొని దేశ సంపదను, రాష్ట్ర సంపదను, పరిశ్రమలను, రాజకీయ అధికారాన్ని వాళ్ళ చేతిలో గుప్పట్లో పెట్టుకొని బహుజనులను బానిసలుగా తయారు చేసినటువంటి చరిత్ర ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉందని చెప్పేసి మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున తెలియజేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ వచ్చిందంటే అక్కడ ఆ కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే ఈ రాజకీయ అధికారాన్ని చెలాయిస్తూ రా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ఏదైతే ప్రభుత్వ ఆస్తులను కొల్లగొట్టే విధంగా ఆ కులానికి సంబంధించిన వాళ్ళే మంత్రులు, డైరెక్టర్లు అవుతూ చిల్లర విధులు ఇస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను పాలితులుగా చేస్తూ పాలకులుగా వాళ్ళు తయారవుతున్నారు. కాబట్టి బహుజన సమాజ్ పార్టీలో కూడా ఈరోజు బహుజన సమాజ్ పార్టీలో అన్ని కులాలు కూడా సమాజ్ పార్టీలో ఉన్నాయని, అదే అన్ని కులాలకు కూడా రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో నిత్యావసర వస్తువులు, డీజిలు, అదే అదే మాదిరిగా పెట్రోలు ధరల నియంత్రణ లేకుండా ఒంటెద్దు పోకడతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. కాబట్టి బహుజన సమాజ్ పార్టీ ఏనుగు గుర్తుపై ఓటు వేసి బహుజన రాజ్యాధికారం తేవాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. ఈ నా పేరు స్వాములు, Bahujan Samaj party Nandikotkur assembly incharge.